వావ్, ఏంటిది? ఈ కూర కోడిగుడ్లతో చేశారా? పట్టుకొచ్చేటప్పుడు పగిలిపోయినాయి అని పల్లెకులతో తెచ్చిన కోడిగుడ్లని పాడేసుకోలేం కదండి. ఎన్ని పాటలు పడైనా సరే పనికొచ్చేలా చేసేద్దాం పదండి. ఆరు పగిలిపోయిన కోడిగుడ్లలో కొంచెం ఉప్పు, పసుపు, కారం, ఉంటే కొంచెం మిరియాల పొడి కూడా వేసుకుని శుభ్రంగా గిలక్కొట్టేసుకున్నాక నూనె రాసుకున్న గిన్నెలో వేసేసి ఇడ్లీ కుక్కర్లో నీళ్లు పోసుకుని ఓ ప్లేట్ పెట్టి మరుగుతున్నప్పుడు గిన్నెని పెట్టేసాక మూత పెట్టి మీడియం ఫ్లేమ్ లో ఇరవై నిమిషాల పాటు వదిలేయండి. శుభ్రంగా ఉడికిపోయి చల్లారిపోయిన తర్వాత ముక్కలు కోసం పక్కన పెట్టేసుకోండి. మిక్సీ జార్లో చెక్క, లవంగ మొగ్గలు, ఓ యాలక్కాయ కూడా వేసుకున్నాక కొన్ని మిరియాలు, ధనియాలు, జీలకర్ర, రెండు చెంచాలు కారం వేసుకుని మెత్తగా మిక్సీ పెట్టేసి పక్కన పెట్టేసుకోండి. ఒక గిన్నెలో నూనె వేసి కొంచెం షాజీరా, ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకున్నాక కొంచెం ఉప్పు, పసుపు, కరివేపాకు, పచ్చిమిర్చి కూడా వేసుకుని ఐదు నిమిషాలు వేపేసుకుని రెండు నిమిషాలు మగ్గిపోయిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చేసిన పోయే వరకు వేపేయండి. మిక్సీ పట్టుకున్న పౌడర్ కూడా వేసేసుకుని మొత్తం ముక్కు పొడి రంగులోకి వచ్చేసి నూనె పైకి తేలే వరకు వేగిన తర్వాత టీ గ్లాస్ నీళ్లు పోసుకుని ఓసారి కలిపేసుకుని కోడిగుడ్డు ముక్కలను అందులో వేసేసుకుని ఐదు నిమిషాల పాటు ఆపకుండా వేపేసుకున్నాక ఆకను కొంచెం కొత్తిమీర చల్లుకుని అన్నంలో కలుపుకుని తింటే ఉంటుందండి. ఐరావతం ఎక్కి ఎయిర్ లో ఎగురుతున్నంత ఎగ్జైటింగ్ గా ఉంటుందండి. ఛానల్ కూడా కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంది.